జై శ్రీరామ్. మనం అడుగుతున్నాడు. ఇప్పుడు కళ్ళ ఎలా మనం లోపలికి మరల్చాలి అంటే బాహ్య ప్రపంచంలో ఉండే దుష్ట దుర్మార్గ పాప కర్మలు చూడకుండా ఉండి పుణ్యకర్మలు, యజ్ఞాలు చేస్తుంటారు, యాగాలు చేస్తుంటారు, అక్కడక్కడ భగవంతుని ఆరాధన చేస్తుంటారు, పూజలు చేస్తుంటారు, ఆలయాలు ఉన్నాయి. అందుకే చెప్పాం మొట్టమొదట, మన భారతదేశంలో ఎందుకు ఇన్ని ఆలయాలు ఉన్నాయి అంటే, గ్రామ గ్రామానికి రామాలయం ఉంది అంటే, అరే నాయన అలా జీవించండి బాబు, రాముడిలాగా జీవించండి, సీతలాగా జీవించండి, వాళ్ళ గుణాలు కలిగి ఉండండి అని నిత్యం మన చెవులో నూరిపోస్తూ ఉంటారు. మైకులు పెట్టి పాటలు పెట్టి చూస్తూ ఉంటారు. ఇవన్నీ కళ్ళు చేసుకున్న పాపాలు వదిలేస్తాం. అంటే మనమేమి ఇక్కడ యోగ జ్ఞానం గురించి చెప్తున్నాం, ఎవరిని విమర్శించడానికి కాదు, ఎవరిని ఇందులో ఉద్దేశించి తప్పు పట్టడానికి కాదు. ఏది జ్ఞానం, ఏది అజ్ఞానం, యోగం ఏం చెప్తా ఉంది, జ్ఞానేంద్రియాలను బయట ప్రపంచంలోని పోనీకుండా ఎలా మరల్చాలి. ఒక అద్భుత బ్రహ్మాండమైనటువంటి ఒక భక్త చెప్తారు. భక్తుడు ఒక ఆయన పరమాత్మని సేవిస్తూ అంటాడు, ఒక నావలో ప్రయాణం చేస్తున్నారంట. అందరూ ఎక్కి కూర్చున్నారు. వాళ్ళు కూర్చున్నాక వాళ్ళు తెచ్చుకున్న నది దాటాలి, నది దాటి అక్కడ వ్యాపారం చేసుకోవాలి. వాళ్ళు అనేక కూరగాయలు అవి ఇవి మోసుకొని పడవలో కూర్చున్నారు. ఒక వ్యక్తి తల మీద ఒక కూరగాయల గంపకి ఎత్తి ఎత్తి బరువుగా ఉంది, పని తల మీదనే పెట్టుకున్నాడు, పడవలో కూర్చున్నాడు. అయితే ఆ పడవ నడిపేవాడు అడిగాడు, ఎందుకే తల మీద పెట్టుకున్నావు అని. అయ్యా ఇది కింద పెడితే ఇంకా బరువు అయ్యి ఈ పడవ ఎక్కడన్నా మునిగిపోతుందేమో నా భయం, అందుకని నేను నెత్తి మీద పెట్టుకున్నాను అన్నాడంట. నువ్వు కింద పెట్టినా తల నెత్తి మీద పెట్టుకున్నా బరువు బరువే కదా, మొయ్యాల్సింది పడవే కదా, నువ్వే మోస్తున్నావు ఎందుకు ఇది నీ భ్రమ, ఇది నీ అజ్ఞానం, మోస్తున్నావు పడవ మోస్తావు. అదేవిధంగా మానవులందరూ కూడా నేను ఇన్ని కర్మలు చేశాను, ఇంత సంపాదించాను, ఇంత కూడబెట్టాను, ఇవన్నీ నేనే చేస్తున్నాను, నేను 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 నేను, అన్నిటికీ నేను నేనే నేనే, మోస్తుంది నేనే అని అనేక ఆలోచనలు తల మీద పెట్టుకొని మోసుకుంటూ పోతే ఆ బరువు దిగేది ఎప్పుడు? ఎవరు దించుతారు? అసలు మోస్తుండేదంతా నిజానికి వాస్తవంగా ఎవరు? పరమాత్మ. ఆయన మోస్తున్నాడు ఈ భూమి సృష్టిని అంతా మోస్తున్నాడు. ఆయన సృష్టిని తనలో పెట్టుకొని జీవిస్తున్నాడు. మోసేవాడు పైన ఉంటే, సృష్టి అంతా ఉంటే మనం ఏమనుకుంటున్నాం? మనం మోస్తున్నాం, మనం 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 చేస్తున్నాం మనం. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న అజ్ఞానాలు మానవులకు కొందుకుంటాయి, అమాయకులు.
నెత్తిని పెట్టుకున్న బుట్ట, నెత్తిని పెట్టుకున్న కింద పెట్టిన అంత పడవే కదా మోసేది ఆ బరువుని. పడవ బరువుని ఎవరు గమనించరు, మనమే బరువులే మనం గమనించుకుంటాం. ఇలా జ్ఞానం అంటే ఇలా పెంచుకుంటూ రావాలి. గొప్ప గొప్పగా చెప్పేవాళ్ళు మన జ్ఞానంలో ధర్మం చిన్న చిన్న సూక్ష్మరూపాలు చెప్తారు. మొట్టమొదటి ఆ కళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు చెవుల సంగతికి వస్తాం. ఈ రెండు చెవులు కూడా ఇందాక మనం చెప్పుకున్నాం. వినడంలో ఎలాంటి వినాలో అలాంటి వినరు చాలామంది, అనేక మంది, ఎంతోమంది పుణ్య పురుషులు పుణ్య స్త్రీలు ఉన్నారు, వినాల్సింది వింటూ ఉంటారు. ఆలయాల్లో మంత్రాలు, మంత్ర శాస్త్రాలు, అదేవిధంగా విద్యలో మంత్రశాస్త్రాల పఠనము, దైవారాధన పఠనము, పూజల గురించి మంత్రాలు చెప్పుకోవడము, ఇలాంటివన్నీ కూడా వింటూ ఉంటే చెవులు చేసుకున్న పుణ్యం. ఇది చెవులు ఇంకా వేరే వాటికి పోదు. కొంతకాలం దీనికి అలవాటు చేసామనుకోండి, అవి భక్తి ఏదో అనేక మాధ్యమాలు వచ్చాయి మనకు. ఆ భక్తులంతా ఉంటాయి, కొన్ని వినిపిస్తూ ఉంటారు అనేక మంది పండితులు, ప్రవచనకారులు. వాటిని విన్నామంటే కొద్దిసేపు అప్పుడేమవుతుంది, మన చెవులు వాటిని అలవాటు చేసుకుంటుంది, అలవాటు అయిపోతుంది కొంతకాలానికి. అప్పుడు ఇంక ఏంటివి ఇట్లాంటి పనికిరాని పాటలు, పనికిరానిటువంటి మాటలు, ఈ ద్వంద్వార్థాలు వచ్చి స్త్రీలను పురుషులను, పురుషులను స్త్రీలు తమను తాము చెడగొట్టుకొని, ఉద్రేకాలు పెంచుకొని, వ్యామోహం పెంచుకొని, కామ వికారాలు పెంచుకొని, ఇష్టం వచ్చిన రీతిలో ఎవరినెవరినంటే వాళ్ళని పీడిస్తూ జీవించే అవసరం కూడా ఉండదు. ఎందుకు? ఈ చెవులు దానికి అలవాటు పడిపోయింది, మంత్రాలకు అలవాటు పడింది, భగవంతుని కీర్తనలకు అలవాటు పడింది, భగవంతుని పాటల గానానికి అలవాటు పడింది, సంగీతానికి అలవాటు పడింది, వీణ, వైలెను ఎన్ని ఉన్నాయి మనకు అద్భుతమైన ఆనందాన్ని ఇచ్చేటటువంటి సాధనాలు. అన్నిటికైనా ఓంకార మంత్రం పరమాత్ముడి తస్య వాచిక ప్రణవ, ఆయన పేరు ఓంకారం. మరి ఓంకారం జపించింది ఏ మంత్రం అని చెప్తామా మనం? చెప్పం. ఓంకారం పెట్టి ఏ దేవతనైనా పూజిస్తాం. మరి ఎందుకు ముందు పెట్టాం అంటే ఓంకారమే అతని అసలు పేరు. మనం మిగతా దేవతలు మనకు ఆ రూపాల్లో మనల్ని తరింపజేయడానికి అవతరించిన దేవతలు వాళ్ళు. ఇవన్నీ వింటూ ఉంటే ఇప్పుడు చెవులు చేసుకున్న పుణ్యం. కాబట్టి దీనికి అలవాటు చేసినామనుకో, నీకు చెడు మాటలు కానీ, చెడు శబ్దాలు కానీ, చెడు కార్యక్రమాలు కానీ, మనల్ని వ్యామోహపరిచేటటువంటి విషయాల్లో కానీ రానివిది చెవు ఆపేస్తుంది, నాకొద్దు పో అనేస్తుంది. అది ఎందుకు? దీనికి అలవాటు పడిపోయింది. రామబాణానికి అలవాటు పడింది, రామబాణానికి అలవాటు పడింది, రావణాసురుడి మాటకు అలవాటు పడుతుందా? పడదు కదా. రామనామానికి అలవాటు పడిన చెవు రావణాసురుడి బాణాలకి, రావణాసురుడి మాటలకు, వాడి వికార చేష్టలకు చెవు వినదు. కళ్ళుని మనం ఏం చేయాలో చెప్పేసాం. ఇప్పుడు చెవుల పని కూడా అయిపోయింది. పుణ్యశ్రవణము అంటారు దాన్ని, పుణ్యదర్శనము అంటారు దీన్ని. పుణ్యదర్శనము అంటే పుణ్య కార్యక్రమాలని చూడు కళ్ళు తెరిచి బాగా, పాపకార్యాలు కనబడితే కళ్ళు మూసుకో.
అంతే. గాంధీ మహా చెప్పిన 3 కోతులు, 3 కోతుల రూపాయలు. కనుక పుణ్యశ్రవణము, పుణ్య దర్శనము, అదేవిధంగా పుణ్యకరమైనటువంటి మాటలు, మంత్రాలు, పేర్లు ఉచ్చరించండి. కొంతకాలానికి పనికిరాని మాటలు, దుర్భాషలు, బూతు మాటలు ఇవి నోట్లో రావు. ఇంకా రమ్మన్నా కూడా రావు నోట్లోకి. మన మనసు దీనికి అలవాటైపోతుంది. ఏది మాట గొంతుకి. కనుక ఈ విధంగా ఇది మనకు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సినటువంటి ఇంద్రియాలను మరల్చే విధానం. ఇంద్రియాలు మరల్చే విధానం ఏమిటంటే పుణ్యశ్రవణము, పుణ్య దర్శనము, పుణ్య వాసనలు, అంటే ఉత్తమమైన వాసనలు. ఎక్కడన్నా కంపు కొట్టే వాసనలు మీరు చూస్తారా పోయి? చూడం. ఇంకా అబ్బా అబ్బా బయట భరించలేమంటే మంచి సువాసనలతో గాలి పీలుస్తాం. కనుక మంచి వాసన పీల్చాలి, మంచి గాలిని తీసుకుంటే పోతుంది కదా. అది మామూలుగా చేస్తూ ఉంటుంది. ఇలాగా ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలని మంచి వైపు మరల్చాలి. కాళ్ళు నువ్వు అక్కడ ఏదో వికారమైన నృత్యాలు జరుగుతున్నాయి అడిగి పద అంటుంది మనసు. కాళ్ళకు అలవాటు చేసినందుకు దేవాలయాలకు వెళ్ళేది నేరుగా కాళ్ళు దేవాలయం వైపే వెళ్ళిపోతా ఉంటుంది. నువ్వు వద్దన్న అలా వెళ్ళిపోతుంటుంది. ఎద్దుల బండి యొక్క దాని యొక్క స్వరూపం మీరు మనం వింటే తమాషగా ఉంటుంది. కాసంత విశ్రాంతి తీసుకుని తర్వాత చర్చించుకుందాం. ఓం నమో నారాయణ, నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.